అరే ఏందన్నా, మాకు లగ్గమై 7 ఏండ్లు, ఇద్దరు పోరలు బడిగిన పోతాండ్రు, ఇంతవరకు రేషన్ కార్డు రాదా? గిట్లనే ఉంటాదే? మా కొడుకు పెండ్లి చేసినాం, ఏర్పడి 3 ఏండ్లయింది సారు, ఇప్పటికి 10 దరఖాస్తులు పెడితే కొత్త కారటే రాలే. ఎందుకు ఇట్లా సతాయిస్తుండ్రు మమ్ములను? మా పక్కింటోళ్ళకు మస్తు భూమి ఉంది, కార్ల తిరుగుతారు, వాళ్ళకి ఇస్తారెట్లా, మాకు ఇయ్యరెట్లా? ఓ సర్పంచ్ అన్న, నిన్ను గెలిపించేం లాభం, మా ఓన్ పేరు కూడా కోపెన్ కారట్లు ఎక్కియకపోతివి అని అన్నూర్లల్లా గిదే లొల్లి ఏండ్ల కాంచెల్లి. అయితే
రైట్, కొత్త రేషన్ కార్డులు వంచే కార్యానికి కూడా ముహూర్తం ఫిక్స్ అయ్యింది.
14వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ద్వారా తుంగతుర్తిలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ లాంచ్ ప్రోగ్రాం.
అంటే ఇంకో 10 రోజులే తుంగతుర్తిలో సీఎం సార్ వంచితే ఎవరి ఇలాకాలు మంత్రులు ఎమ్మెల్యేలు ఇస్తారట. ప్రజాపాలనలో పెట్టిన అప్లికేషన్లు చెకింగ్ చేసి అప్పటి వరకల్లా పేర్లు ఫైనల్ పంపాలని కలెక్టర్లకు ఆర్డర్ కూడా పోయింది ఆల్రెడీ. వాళ్ళంతా గదే పనులు ఉన్నారు ఇప్పుడు. కొత్తోళ్ళకి ఇచ్చుడే కాదు, కారటుండి పొరల పేర్లు లేకుంటే వాళ్ళవి కూడా ఎక్కిస్తున్నారు. ఈ 6 నెలలనే 4,76,000 కారెట్లు ఓకే చేసిందట గవర్నమెంట్. 33 జిల్లాలలో కలిపి 41 లక్షల మంది కొత్తోళ్ళకు కోపెన్ బియ్యం వస్తున్నాయట. మళ్ళా మున్పంటే దొడ్డు బియ్యము చాలా మంది ముక్కిరిషటోళ్ళు, నూటికి 30 మంది రేషన్ కాడికి రాకనే పోదురు. కొంట పోయిన వాళ్ళు కూడా తినలేక ఇంట్లో దోశలకు లేదంటే బయట మున్న నడిచింది.
కోళ్ల ఫారాలకు, బీర్ కంపెనీలకు, రీసైక్లింగ్ కు, ఎక్స్పోర్ట్ కు వగేరా.
కానీ ఏమంటే సన్న బియ్యం పోస్తున్నారు, ప్రతి ఒక్కరు జోకిచ్చుకొని పోతున్నారు, అవే వండుకొని తింటున్నారు. మనిషికి 6 కిలోలు కారెట్ మీద ఎందరు పేర్లు ఉంటే అందరికి. మొన్న 3 నెలలు ఒకటే పాటు జోకిస్తే శీతం లైన్లు కట్టారు. అయితే QR code తోటి కొత్త రేషన్ కార్డులు కొట్టిద్దామంటే ఒకరు కోర్టుకు తోటి ఆగింది. ఇప్పటి మందం పాత పద్ధతులనే పేపర్ మీద ఇచ్చి అటెంక టెక్నాలజీ తోటి తయారు చేసినవి వంచితే తెలంగాణలో ఏ డీలర్ కాడైనా వెళ్తుందట.
ప్రతి ఫ్యామిలీ మెంబర్కి Aadhaar, photo, phone number and వారికి ఎంత అర్హత ఉంది, ఏ స్కీమ్ కింద, ఎంత డీటెయిల్స్ కూడా అడ్రస్తో సహా QR కోడ్లో ఉంటాయి.
రావాల్సిన వాళ్ళు ఉండి రాకున్నా, పేర్లు ఎక్కవాల్సి ఉండి ఎక్కకున్నా జప్పున పోయి ఆఫీసర్లను కలువుండ్రి, సకదనాల సన్న బియ్యం వస్తాయి మళ్ళా.